Shivaji గారు ఏవైతే వ్యాఖ్యలు చేశారో అవి సోషల్ మీడియా వేదికగా కావచ్చు, గర్ల్స్ విషయంలో చాలా వివాదంగా మారాయి. సో ఇప్పుడు ఆ వ్యాఖ్యలకి చిన్మయి గారు ఒక కౌంటర్ ఇచ్చారు. మీకు అంత ప్రేమ ఉంటే సాంప్రదాయాలంటే మీరు కూడా శారీ చేసుకోండి అనే విధంగా. సో ఆయన మాటలకి వీళ్ళ మాటలకి మీరు ఏ విధంగా సమాధానం చెప్తారు?
Shivaji గారు మాట్లాడింది చాలా తప్పు, తెలుసుకున్నాడు పాపం.
ఉమ్,
ఏదో స్టేజ్ మీద చీరలు చూసి చాలా రోజుల తర్వాత చీరల మీద జనాన్ని చూసినట్టు అంత డైలాగ్, ఆ డైలాగ్ అసలు వదలకూడదు. ఆయన ఎందుకు మాట్లాడాడు కానీ స్టేజ్ మీద నేను విన్నాను, నేను చాలా ఒక రకంగా అనిపించింది.
ఉమ్,
ఆయన మాట్లాడిన విధానం కూడా కరెక్ట్ అనేది కాదు.
ఉమ్,
ఆ ఏంటంటే ఒక రకంగా ఆయన మాట్లాడింది ఇప్పుడున్న సిచ్యువేషన్ లో ఇంకా కరెక్ట్ కాదు.
ఉమ్,
ఎందుకంటే జనవరి నుంచి చూస్తున్నాం ట్వంటీ ట్వంటీ ఫైవ్ వల్ల ఏది జమ్మూలో మొదలైంది, ఇప్పుడు మెడ్రాస్ లో ఆగిపోయింది అనుకుంటే ఇంకా జరుగుతూనే ఉన్నాయి ఆడవాళ్ళు మగవాళ్ళ మీద జరుగుతున్న అన్యాయాలు.
ఉమ్, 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 ఉమ్,
కానీ ఈ టైంలో ఏంటంటే ఆయన ఆ మాట ఇంత జరుగుతున్నా కూడా Shivaji ఆ మాట వదలడం అనేది చాలా రాంగ్,
ఉమ్. అంటే తీసుకున్న అంటే పాయింట్ తప్ప లేకపోతే చెప్పిన విధానం తప్ప?
చెప్పిన విధానం తప్ప.
ఓకే.
ఒక ఆడవాళ్ళకి ఇప్పుడున్న స్వేచ్ఛ ఎక్కడా లేదు. మగవాళ్ళ కన్నా కూడా మగవాళ్ళు భయపడి వెనక దాక్కుంటున్నారు తప్ప ఆడవాళ్ళకు ఉన్న స్వేచ్ఛ ఇప్పుడు ఎక్కడా లేదు. ఆడవాళ్ళు పోయి పోయి వాళ్ళ దేవాలకి వెళ్తాం ఏందన్న
స్వేచ్ఛ లేనిదే ఇట్లా తిరుగుతున్నారు.
అన్న ఆ మాట అన్నమాట. వాళ్ళ భయం వాళ్ళ బాధ్యత వాళ్ళకు ఉంటది. ఆడవాళ్ళని తక్కువ చేసి మాట్లాడడం అనేది చాలా రాంగ్, చాలా రాంగ్ అది అసలు. ఏంటంటే వాళ్ళకి ఇప్పుడు పెద్దవాళ్ళ దగ్గర నుంచి తీసుకుంటే చిన్న వాళ్ళ దాకా తిరగాలి, స్వేచ్ఛగా ఉండాలనే ఆలోచనలో వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళని చెడగొడటానికి నువ్వెవరు నేనెవరన్నా చెప్పనా?
అంటే రీసెంట్ గా నిధి అగర్వాల్ గారి వీడియో అన్న రీసెంట్ గా నిధి అగర్వాల్ గారి వీడియో చాలా వైరల్ అయింది కదా, జనాల్లోకి వచ్చినప్పుడు ఆ డ్రెస్ కారణంగా ఎంత ప్రాబ్లం అయిందని చెప్పేసి. సో అలాంటి వాటిని ఉద్దేశించి ఈ మాట చెప్పాడు అనుకోవచ్చు కదా.
లేదా ఆమె కూడా రియాక్షన్ ఇచ్చిందిగా, అరే బాయ్ నే నాది ఇంతే, నా విధానం ఇంతేనని చెప్పేసి ఆమె రియాక్షన్ ఇవ్వడం జరిగింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆమెకి దీనికి పొత్తు పెడతానికి కుదరదు. ఈయన మాట్లాడిన విధానం ఎట్లా ఉందంటే ఎదురుగా అక్కడ చారీలు కనపడినట్టు, ఎప్పుడు చీరలు చూడనట్టు అన్న విధానంగా మాట్లాడాడు.
ఉమ్, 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 ఉమ్,
అట్లా మాట్లాడటం చాలా రాంగ్ కదా. క్షమాపణ చెప్పాడని ఈ రోజు అంటున్నారు, మరి చెప్పాడో లేదో కానీ ఇంకా చెప్పకపోతే ఇంకా రాంగ్ అవుతుంది.
ఉమ్, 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 ఉమ్,
కోర్టుకు కూడా వేశారు అంటున్నారు. కంపల్సరీగా ఆయన బయటకు వచ్చి బహిరంగంగా మళ్ళీ మళ్ళీ రెండు మూడు సార్లు క్షమాపణ చెప్తేనే ఆయనకి ప్రయోజనం ఉంటది, ఒక విలువ అనేది ఉంటది.
ఉమ్, ఉమ్,
లేకపోతే ఏదో మహిళా సంఘాలు ఉంటారు కదా, మీద పడతారు, కుమ్ము అయితే వేరే ఉంటది.
ఉమ్.
చాలా మంది ఏంటంటే ఇప్పుడు అమ్మాయి అమ్మాయిలు ఇలా ఉండాలని చెప్పడం తప్పు కాదు. అయినా అమ్మాయిలు చాలా మంది ఏంటంటే బికినీలు వేసుకోవడం, ఇలా ఫోటోలు దిగడం ఇలాంటివి చాలా చేస్తున్నారు కదా. మరి అప్పుడు చెప్
నా భారత్ నా నా భారతదేశం అంటేనే ఒక స్వేచ్ఛ. ముఖ్యంగా ఆడవాళ్ళు నలిగిపోయి నలిగిపోయి ఉండారు. నలభై ఏళ్ళు యాభై ఏళ్ళ నుంచి ఆడవాళ్ళు నలిగిపోయారని ఒక చరిత్ర ఉంది. ఆ చరిత్ర ఈ మోడీ గారి పుణ్యం అంట, ఒక రాజకీయం మారిన పుణ్యం అంట. ఆడవాళ్ళు బయటికి వెళ్తున్నారు, అసెంబ్లీకి వెళ్తున్నారు, పార్లమెంట్కి వెళ్తున్నారు, మైక్ పట్టుకుంటున్నారు, పది ముందు మంది వచ్చి మాట్లాడుతున్నారు అన్న.
అంటే సాంప్రదాయంగా ఉంటే ఆయన కూడా ఏమన్నతాడు కాదు కదా. సో
సాంప్రదాయం గురించి ఇప్పుడు మాట్లాడతాం రాంగ్ అన్న. ఇప్పుడు ఉన్న మార్కెట్లో నువ్వు ఉండు, ఓకేనా? నువ్వుండు, నువ్వు నేర్చుకో. నువ్వు పుట్టినందుకు ఈ భారతదేశంలో నువ్వుండు. ఎటు వాళ్ళని చెప్పడానికి నువ్వెవరన్నా? సొంత ఇంట్లో వాళ్ళ పిల్లలకే చెప్పట్లేదు ఇప్పుడు ఉన్న కాలంలో తల్లిదండ్రులు. నువ్వెవరు నాయనలో చెప్పడానికి, సమాజానికి చెప్పడానికి? నీకు ఒక విలువ ఉంది, అది పోగొట్టుకోవడానికి తప్ప నువ్వు ఎందుకు ఈ యాసాలని నీకు అవసరమా? స్టేజ్ మీద నీకు అవకాశం ఇచ్చారు, నువ్వేమో దేనికి వచ్చావు? సినిమా ఈవెంట్ గురించి వచ్చావు. దానిలో ఏదైనా రెండు డైలాగులు చెప్పు, ఆ సినిమా గురించి ఏదైనా ఒక స్టోరీ చెప్పు, లేదా ఇలా మంచి ఉందిరా బాబు సినిమా చూడరా బాబు అని చెప్పు. ఆడాల గురించి ఎందుకన్నా నీకు తన్నులు తింటానికి తప్ప.
ఆయన సమాజానికి చెప్పలేదు కదా, ఓన్లీ హీరోయిన్స్ మాత్రమే చెప్పాడు ఆయన.
అన్నా, హీరోయిన్స్ అంటే సమాజంలో కనపడేవాళ్ళు కాదా?